హాయ్ అండి, welcome back to DP star vlogs. ఈరోజు అయితే మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆడవారందరికి కూడా చాలా ఉపయోగపడే వీడియో. మన కిచెన్లో కబోర్డ్స్ కానీ, డోర్స్ కానీ, విండోస్, ఇలా kitchen, హాల్, బెడ్రూమ్ మనకు నచ్చినట్లు మార్చుకోవచ్చండి. మరి మీ అందరికి కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎండింగ్ వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఈ షాప్ వచ్చేసి బున్ని అల్యూమినియం ఇంటీరియర్ వర్క్స్ అండి. ఇక్కడ aluminium cupboards, profile doors, partitions, elevation గ్లాసులు, aluminium doors, sliding windows, mesh doors, plywood doors, lamination doors, steel railing ఇటువంటివి ఎన్నో మనకు నచ్చినట్లు మనకి ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్లో చేసిస్తారండి. అల్యూమినియం కబోర్డ్స్ అనేది ఏంటంటే అల్యూమినియం బెస్ట్ అండి. ఎందుకంటే చెదలు పట్టకుండా ఉంటుంది, అందుకే అల్యూమినియం బెస్ట్ అని చెప్తున్నాను. చూసారుగా, ఈ విధంగా కబోర్డ్స్ అనేవి ఉంటాయి. మనకి ఫ్రేమింగ్ కూడా చాలా ఉంటాయి. అల్యూమినియం అనేది పాడవదండి. మనం బోర్ కొడితే తప్పితే ఇది మార్చుకోవడానికి ఉంటుంది. అప్పటి వరకు ఎన్ని ఇయర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు ఇది. మరి మీకు ఇవి నచ్చినట్లయితే మీ బడ్జెట్లోనే మీకు నచ్చినట్లు చేసుకోవచ్చండి. చాలా డిస్కౌంట్ కూడా ఇస్తారు. తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మన ఛానల్ తరపున వచ్చామని చెప్పండి. అడ్రస్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ మీకు మోడల్ డోర్స్ అనేవి చూపిస్తున్నాను. ఇవి చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే మార్బుల్ కలర్ టైప్ కూడా ఉంటాయి. మరి అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక హాలు, kitchen అనేది చేశారు కబోర్డ్స్. మరి క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా కబోర్డ్స్ అనేవి కిచెన్లో ఈ విధంగా చేపించుకుంటారు. ఇక్కడ మనకి హ్యాండిల్స్ ఉన్నాయి కదండి. ఈ హ్యాండిల్స్ మనకు నచ్చిన మోడల్స్లో కూడా చేపించుకోవచ్చు. గోల్డ్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉంటాయి. ఇదిగోండి, ఇలా స్లైడింగ్ కూడా మీరు పెట్టుకోవచ్చు. మీకు ఏ మోడల్ అయితే అవైలబుల్గా ఉంటుందో, మీకు ఏది నచ్చుతుందో ఆ టైప్లో మీరు సెలెక్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇవి మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయండి. ఈ కలర్సే కాదండి, చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా అద్భుతమైన రీతిలో చేసుకోవచ్చు. మీకు ఏ మోడల్ కావాలంటే, ఎలాంటి క్వాలిటీ కావాలంటే, ఏ విధమైన మోడల్స్, న్యూ మోడల్స్ అయినా సరే తప్పకుండా మాకు తెలియజేయండి. ఓకే, చూసారు కదండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.
ఈ షాప్ వచ్చేసి విజయవాడలో న్యూ అజిత్ సింగ్ నగర్ పైపుల్ రోడ్ వాంబే కాలనీ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఖచ్చితంగా అందరు విజిట్ చేయండి. మన ఛానల్ తరపున వెళ్ళామంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఇస్తారు. ఖచ్చితంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారో, ఏ వీడియో చూసి వచ్చారో తెలియజేయండి. మరి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you all.